అందరికీ జై శ్రీరామ్. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి యొక్క ఫలితములను తెలుసుకుందాము. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం తొమ్మిది. కన్యారాశి వారికి గురువు పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిదవ స్థానంలోను, తర్వాత పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు పదవ స్థానంలోను, తర్వాత ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండవ స్థానంలోను, తర్వాత వత్సరాంతము పదవ స్థానంలో సంచారం వలన ధనలాభము, కులాచారముల యందు శ్రద్ధయు, గృహలాభము, భోజన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, స్థిరాస్తుల లాభము మొదలైన శుభ ఫలితములు ఉండును. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు పదవ స్థానములో సంచారం వలన ధన నష్టము, ధాన్య నష్టము, వృధా తిరుగుట, భయము, బంధుజనులను దూషించుట, కార్యవిఘ్నత మొదలైన అశుభ ఫలితములు ఉండును. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండవ స్థానములో సంచారం వలన గౌరవాభివృద్ధి, తేజము, సర్వకార్యముల యందు జయము, సౌఖ్య జీవితము, శత్రునాశనము, అన్నింట లాభము, విజయప్రాప్తి మొదలైన శుభ ఫలితములు ఉండును. ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి వత్సరాంతము పదవ స్థానంలో సంచారం వలన అశుభ ఫలితములే ఎక్కువగా ఉండును. శని వత్సరాంతము ఏడవ స్థానములో సంచారం వలన అనారోగ్యము, ధన నష్టము, కుటుంబ చిక్కులు, భార్యాభర్తల మధ్య గొడవలు, పార్ట్నర్షిప్ వ్యాపారములలో కలహములు, మనోవేదన, విపరీత భయాందోళనలు మొదలైన అశుభ ఫలితములు ఉండును. రాహువు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏడవ స్థానములో సంచారం వలన స్వల్ప లాభములు, వృధా త్రిప్పుటయు, చర్మ వ్యాధులు సంభవించుటయు, ఉదర నేత్ర సంబంధ వ్యాధులు, వస్తునాశనము, కుటుంబ కలతలు, బంధుమిత్ర వైరము మొదలైన అశుభ ఫలితములు ఉండును. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి వత్సరాంతము ఆరవ స్థానములో సంచారం వలన సాహసము, సూక్ష్మబుద్ధి, శత్రువులు నశించుట, సర్వ విషయముల యందు శుభ ఫలితములు కలుగుచుండుట, గో భూలాభములు, సత్కాలక్షేపము, ఇష్టకార్యసిద్ధి, సభా గౌరవము మొదలైన శుభ ఫలితములు ఉండును. కేతువు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకటవ స్థానములో సంచారం వలన కుటుంబ కలహములు, అనారోగ్యములు, ధన నష్టము, నానావిధ కష్టములు ప్రాప్తించుటయు, ప్రమాదములు, అనారోగ్యము, మనశ్చింత మొదలైన అశుభ ఫలితములు ఉండును. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి వత్సరాంతము పన్నెండవ స్థానములో సంచారం వలన దారిద్ర్యము, ధన నష్టము, తరచు అవాంతరములు, నేత్రరోగములు, స్థానచలనము, అధిక వ్యయము మొదలైన అశుభ ఫలితములు ఉండును. కన్యారాశి వారు గురువు, శని, కేతు గ్రహములకు పరిహారములు చేయించుకోవడం వలన కొంతవరకు మంచి జరుగును. తులారాశి యొక్క ఫలితములను మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించడం వలన మీకు మరింత విలువైన సమాచారమును అందించగలము. అందరికీ జై శ్రీరామ్. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాము.